హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఫ్రైడే రోజు vlog అయితే ఏం షూట్ చేయలేదండి. ఆ రోజు కొంచెం వర్క్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట ఇంట్లో, అందుకని చెప్పేసి ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. అండ్ దాని తర్వాత సాటర్డే రోజు అయితే వీడియో అనమాట. థర్స్డే వీడియో చూసారు, ఇంకా దాని తర్వాత సాటర్డే వీడియో అనమాట ఇది. ఫ్రైడే రోజు అయితే కొంచెం బిజీగా ఉన్నాను, దానివల్ల అయితే ఇంకా వీడియో ఏమి కూడా షూట్ చేయలేకపోయాను అనమాట. సో అందుకని చెప్పి ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ లేచి ఇంటి ముందు అయితే ఇంకా చెత్తలు చేసి నీళ్ళు చల్లి ముగ్గు అయితే పెట్టేశాను. సో ఇంకా నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ జూమ్ చేసి ఏం చూపిస్తున్నానంటే ఇక్కడ చెత్త వేస్తారండి. మనమైతే ఎక్కువగా ఇక్కడ వెయ్యము, ఏదైనా అంటే చిన్న చిన్నవి అయితే పడేస్తుంటాను, కానీ మిగతా ఎక్కువ డస్ట్ ఉంది అనుకుంటే తీసుకెళ్ళి దూరంగా వేసేసి వస్తూ ఉంటాను. ఇది పెట్టి 3 మంత్స్ కూడా కాలేదు, అప్పుడు దాన్ని పగలగొట్టేశారు. అదే జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. మెయిన్గా డాగ్స్ ఎక్కువ ఉన్నాయి కదా, అవన్నీ ఎక్కి తొక్కి ఇంక ఇక్కడంతా మంట పెట్టేశారనమాట. ఆ సిమెంట్ వాటిపైన మంట పెడితే తొందరగా పేలిపోతాయి కదా, అట్లా పగిలిపోయాయి అవి. అదే మీకు అక్కడ చూపిస్తూ ఉన్నా. ఇంకా మొత్తం కొట్టుకొని వచ్చేస్తుంది అనమాట చెత్త అంతా కూడాను. సో అదే చూపించాను జూమ్ చేసి. ఇంకా దాని తర్వాత బయట పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అంటే టిఫిన్కి రెడీ చేస్తున్నా. సో పొంగల్ అయితే చేసి చట్నీ చేసేద్దామని చెప్పేసి పొంగల్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఈ మధ్య పొంగల్ ఎక్కువగా ఇష్టపడుతున్నారనమాట ఇంట్లో పిల్లలు కూడాను, అందుకని చెప్పి చేస్తూ ఉన్నా. అండ్ వాళ్ళకి తెలియకుండా దొంగతనంగా నేను నెయ్యి అయితే వేశాను. పిల్లలకి తెలియకుండా దొంగతనంగా ఎందుకు నెయ్యి వేసానంటే వాళ్ళు తినరు, ఆ స్మెల్ వస్తేనే ఇంకా మాకొద్దనేస్తారనమాట. కొంతమంది పిల్లలకి నెయ్యి అంటే ఇష్టం ఉండదు. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలకి ఇట్లా నెయ్యి అంటే ఇష్టం ఉండదో కామెంట్స్లో షేర్ చేయండి. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా అని చెప్పి. అండ్ నేనైతే మా పిల్లలకి తెలియకుండా ఒక స్పూను ఒక 2 స్పూన్లు అట్లా యాడ్ చేసేస్తూ ఉంటా. ఇట్లా పొంగల్లోకి, అలాగే కారం దోశలోకి, ఇంకా బిర్యానీలోకి ఇలాంటి వాటిలోకి అయితే ఎక్కువగా వేస్తూ ఉంటాను. మిగతా వేటిలో వేయను అనమాట, అంటే వాళ్ళు కనబెట్టేస్తారు. పప్పులో కూడా ఒక్కొక్కసారి వేస్తూ ఉంటాను, కానీ ఎక్కువగా అయితే వేయను అనమాట. వాళ్ళు కనబెట్టేస్తారు అనుకోండి, ఆ స్మెల్కి మళ్ళీ తినరు, ఊరికే ఎందుకులే తినేది కూడా వదిలేస్తారని చెప్పేసి. నేను ఒక 2 డేస్ ముందు వీడియో పెట్టినప్పుడు అనుకుంటాను ఒక కామెంట్ పెట్టారనమాట. నేను అది మామూలుగా వాళ్ళు పాజిటివ్గానే పెట్టిండొచ్చు, బట్ నాకైతే అది కొంచెం బాధ అనిపించింది. ఏమంటే రోజు వీడియోస్ చూసేవాళ్ళే, నేను మొన్న ఒక 4-5 రకాలు లంచ్ బాక్స్కి వేశానని చెప్పేసి వీడియో పెట్టాను కదా. ఆ రోజు మక్రూని ఉన్నింది, ఎగ్ మక్రూని వేసి చేసినింది, దాని తర్వాత రైస్, ఇంకా ఆకుకూర కర్రీ ఒకటి, నేరేడు పళ్ళు ఇవన్నీ పెట్టున్నాను కదా. సో ఆ రోజు అయితే ఒక కామెంట్ వచ్చిందండి ఆ వీడియో కింద, ఇంతింత అన్నం పెడుతున్నారు మీ పిల్లలు తింటారా అని చెప్పేసి. పిల్లలు కదండి, వాళ్ళు ఎంత తింటారో ఎంత తినరనేది మనకు తెలుస్తుంది కదా. సో అందరి పిల్లలు ఒకేలాగా తినాలని కూడా లేదు. అండ్ మా పిల్లలు మార్నింగ్ టైం అయిపోతుందని చెప్పేసి తొందర తొందరగా వెళ్ళిపోతారు, సరిగా కడుపు నిండా తినరు. అండ్ మెయిన్గా అంత ఎర్లీగా తినాలన్నా వాళ్ళకి నచ్చదనమాట, కొంచెమే తినేసి వెళ్తారు కాబట్టి మధ్యాహ్నం కడుపు నిండా తినే పిల్లలు కాబట్టి కొంచెం ఎక్కువగా పెట్టి పంపిస్తాను. ఒకవేళ వాళ్ళే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తింటారనమాట. నేను చేసే కర్రీస్ బాగుంటాయని చెప్పేసి వాళ్ళు షేర్ చేసుకొని తింటారని చెప్పేసి కొంచెం ఎక్కువ పెడుతూ ఉంటాను. సో అది కూడా మీరు రాంగ్గా తీసుకున్నారో పాజిటివ్గా తీసుకున్నారో నాకు తెలియదు, కానీ అంతంత పెడుతున్నారు తినేస్తారా అంటే అది కొంచెం దిష్టిలాగా అనిపించింది నాకు.
సో తప్పుగా అయితే అనుకోకండి, నాకు కొంచెం హర్టింగ్ అనిపించింది అనమాట. అరే పిల్లలు కడుపు నిండా తినే ఫుడ్ గురించి కూడా కామెంట్ పెట్టాలా ప్రత్యేకించి అని చెప్పేసి. అన్ని రకాలంటే అది ఏం నేను బోల్డ్ అన్ని పెట్టేయలేదు, జస్ట్ స్నాక్స్ కోసం నేరేడు పళ్ళు పెట్టున్నాను, ఇంకా మక్రోని కొంచెం ఉంటే అది పెట్టాను, దాని తర్వాత రైస్ కొద్దిగా పెట్టాను. మా పిల్లలు మార్నింగ్ నైట్ కంటే కూడా మధ్యాహ్నమే కొంచెం బాగా తింటారనమాట కడుపు నిండా, అందుకని చెప్పేసి నేను పెట్టి పంపిస్తాను. అయినా మా పిల్లల్ని చూసారు కదా మీరు ఎంతలా ఉన్నారని చెప్పేసి. సో అట్లా అట్లా కామెంట్ పెట్టేసరికి కొంచెం బాధ అనిపించింది, అందుకే చెప్తున్నా. మీరు పాజిటివ్గానే పెట్టుండొచ్చు, బట్ నాకైతే కొంచెం బాధ అనిపించింది. సో అది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పొంగల్ కూడా వేడివేడిగా రెడీ అయిపోయింది, చూసారు కదా. సో రేషన్ బియ్యం అంటే స్టోర్ బియ్యం వేస్ట్ చేస్తే ఒక రకంగా ఉంటుంది, సోనా మసూరి బియ్యం వేస్తే ఒక రకంగా ఉంటుంది. నేను ఇక్కడైతే సోనా మసూరి బియ్యం వేశాను. అండ్ కొంచెం స్పీడ్గా మాట్లాడేస్తూ ఉన్నాను, కొంచెం కాదు చాలా. డైలీ అడుగుతూ ఉంటారు, అక్క కొంచెం స్లోగా మాట్లాడండి అక్క, మాకు అర్థమే కావడం లేదని. నాకెందుకో తెలీదు, ఒకసారి స్టార్ట్ చేసేసానంటే ఫ్లోలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతానమాట. నాకు ఎక్కడ నాన్స్తూ మాట్లాడాలి అనిపించదు, మ్యాటర్ ఉంటుంది కాబట్టి చకచకా మాట్లాడేస్తూ ఉంటాను. సో కొంచెం అర్థం చేసుకోండి, అందరూ ఒకేలాగా మాట్లాడలేరు కదా అట్లని చెప్పేసి. మామూలుగా కూడా ఇంట్లో కూడా అంతేనండి, నేను ఇంట్లో కానీ బయట కానీ ఫోన్లో మాట్లాడేటప్పుడు కానీ ఎక్కడైనా అంతే చకచకా స్పీడ్గా మాట్లాడేస్తూ ఉంటాను. నిదానంగా మాట్లాడడము, నాన్స్తూ మాట్లాడడం నాకు అవి రాదు. స్పీడ్ అనమాట నాకు కొంచెం మాటలు కూడా. అండ్ కొంచెం నత్తి కూడా వస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు తడబడుతూ ఉంటాయి మాటలు. చికెన్ ఎక్కువ తినే వాళ్ళకి మాటలు తడబడతాయి, నాలుక మందమవుతుంది అంటూ ఉంటారు. అది నిజమా కాదా కామెంట్స్లో షేర్ చేయండి. నేను నాన్ వెజ్ ఎక్కువ తింటాను కాబట్టి మేబీ నాకు నాలుక కూడా అట్లా తడబడుతూ ఉండొచ్చు. మాటలు అయితే ఒక్కొక్కసారి నత్తిలాగా వచ్చేస్తుంది అనమాట స్పీడ్గా మాట్లాడేటప్పుడు కానీ అలాంటప్పుడు. అవి కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. వీడియోస్ నచ్చుతున్నాయి కదా, అది మాత్రం చాలు నాకు. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మధ్యాహ్నం లంచ్ కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పొంగల్ చట్నీ చూసారు కదా, పిల్లలకి పెట్టించేసాను. ఇంకా వాళ్ళు తినేసి అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. దాని తర్వాత మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈరోజు ఏమీ పెద్దగా స్పెషల్స్ ఏం లేదనమాట, జస్ట్ రైస్ చేశాను. ఇంక ఇక్కడ కాలీఫ్లవర్ అయితే తీసుకొని వచ్చున్నారనమాట. ఇంకా అంటే మొన్న తీసుకొచ్చారు కాదు, నేను మొన్న వెళ్ళున్నాను కదా మా ఆయన కూడా, సో ఆ రోజు అయితే తీసుకొచ్చేసాను ఒక 4-5 రోజులకి సరిపడా. సో అప్పుడు ఇంకా కాలీఫ్లవర్ కూడా తెచ్చాను. యాక్చువల్లీ ఇది నేను తినకూడదు, కాకపోతే నేను కొంచెం ఎప్పుడో ఒకసారి కాబట్టి అట్లా కొంచెం తినేద్దాం అన్నట్టుగా ఇంకా గోబీ ఇవన్నీ కూడా ఆపేసాను కదా, తినను బయట ఫుడ్ అసలు ఇంకేమీ కూడా. ఇప్పుడు పానీపూరి అని చెప్పి ఇవన్నీ అవన్నీ ఏమీ తినట్లేదు కాబట్టి అట్లీస్ట్ ఇదైనా కొంచెం కర్రీలాగా చేసుకుందాం అనిపించింది. సరే అని చెప్పి ఒక ఫ్లవర్ మాత్రమే తీసుకొచ్చాను అనమాట, ఇది కాలీఫ్లవరు. సో ఇంకా దాన్ని అయితే కర్రీలాగా చేసేస్తూ ఉన్నా మధ్యాహ్నంకి సరిపడా. పిల్లలు కూడా ఇంకా చాలా రోజులు అయిందనమాట ఇలాంటివి చేసి, ఎప్పుడు పప్పు లేకపోతే మునక్కాయ సాంబారు, గుత్తొంకాయ ఇలాంటివే చేస్తూ ఉంటాను.
సో డిఫరెంట్గా చేయాలనిపించి ఇంక ఇదైతే చేస్తూ ఉన్నాను అనమాట. ప్రాసెస్ అయితే నేను క్లియర్గా చూపించలేదు, కానీ ఇంకా చూసారు కదా నేను ఎలా చేస్తూ ఉన్నానని చెప్పేసి. నేను ఇక్కడ మిక్సీకి పట్టుకొని పేస్ట్ లాగా వేసాను కదా, అది ఓన్లీ టొమాటో, కాజు ఈ రెండు మాత్రమే మిక్సీ పట్టుకున్నాను. మిగతా అయితే ఆయిల్ వేసుకొని ఇంకా ఆవాలు, జీలకర్ర వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ కాలీఫ్లవర్ కూడా మనం వేడి నీళ్ళలో వేసి పెట్టుకొని ఉంటాం కదా, సో అది కూడా వేసేసుకొని దాని తర్వాత మళ్ళీ మనం మిక్సీ పట్టుకున్న టొమాటో ప్యూరీ కూడా వేసేసుకొని దాని తర్వాత ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకొని అడ్జస్ట్ చేసుకోవడమే. సో కర్రీ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడు నేను మీకు ప్రాసెస్ మొత్తం కూడా చూపిస్తాను ఎలా చేశానని చెప్పేసి. ఇంకా దాని తర్వాత కొంచెం ఎందుకో హెడేక్గా అనిపిస్తుందండి ఆ రోజు మధ్యాహ్నము ఒక 2:30, 3 ఆ టైం అయి ఉంటుంది. నేను మామూలుగా ఆ టైంలో ఎప్పుడు టీ కాఫీలు పెట్టుకొని తాగిన అలవాటు లేదు. కాకపోతే ఆ రోజు చాలా హెడేక్ అనమాట, విపరీతంగా హెడేక్ వస్తూ ఉన్నింది. సరే ఇంకా కొంచెం టీ అయినా పెట్టుకొని తాగుదాం స్ట్రాంగ్గా అని చెప్పేసి ఫస్ట్ అయితే డికాషన్ కాంచుకుంటూ ఉన్నాను. సో డికాషన్ కాంచుకొని అందులోకి మళ్ళీ పాలైతే వేసాను అనమాట. అంటే ఎప్పుడైనా హెడేక్ ఎక్కువగా ఉంది అలాంటప్పుడు స్ట్రాంగ్గా టీ పెట్టుకొని తాగుతూ ఉంటాను. రీసెంట్ టైమ్స్లో కాఫీ అయితే అవాయిడ్ చేశాను నేను, ఎందుకో తెలియదు కాఫీ పైన అంత ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. టీ పైన బాగా ఇంట్రెస్ట్ వస్తుంది. అది కూడా బెల్లం టీ అనేది తాగుతూ ఉన్న అలవాటు చేసుకుని, అది కూడా బయట వెళ్ళినప్పుడు ఎప్పుడైనా తీసిస్తారనమాట ఆయన. బట్ ఇంట్లో మాత్రం మోస్ట్లీ అన్నీ అవాయిడ్ చేసేస్తూ ఉన్నామన్నమాట ఇలాంటివన్నీ కూడా. బట్ ఎప్పుడైనా హెడేక్ వస్తే మాత్రం ఖచ్చితంగా టీ పెట్టుకొని తాగానంటే కొంచెం ఓకే అనిపిస్తుంది. అది కూడా ఈ మైగ్రేన్ స్టార్ట్ అయినప్పటి నుంచి అనమాట. ఈ మైగ్రేన్ ఏంటంటే ఎక్కువ టెన్షన్ తీసుకున్నా, ఎక్కువ థింకింగ్ చేసినా, ఎక్కువ హెడ్ బాత్ చేసినా ఇలాంటప్పుడు వచ్చేస్తూ ఉంటుంది కదా. అట్లనే నాకు కూడా ఈ మధ్య సమస్యలు ఎక్కువై హెడేక్ అనమాట.
హాయ్ అండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేంత వరకు చూపించాను. తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వడము ఇంకా అవన్నీ కూడా కంటిన్యూ చేయలేదు తర్వాత. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట వీడియో వచ్చేసరికి ఈవినింగ్. ఇప్పుడు ఇది ఒక 4:30 5 ఆ టైం అయ్యింది. సో ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేశాను. మళ్ళీ వీడియో అనేది తీయడానికి ఎందుకులే రోజు అదే కదా అని చెప్పేసి ఉండిపోయాను. సో ఇప్పుడే కొంచెం పాలవి ఉంటే ఇంకా టీ అయితే పెట్టుకొని తాగాను. సో దాని తర్వాత అయితే ఇంకా ఇప్పుడు కొంచెం టౌన్లోకి వెళ్ళే పని ఉంది. ఆయన అయితే వస్తారనమాట ఇప్పుడు ఆఫీస్ నుంచి. ఆయన రాగానే ఇంకా టౌన్లోకి అయితే వెళ్ళాలి. ఎందుకు ఏంటని చెప్పేసి అయితే నేను టౌన్లోకి వెళ్ళొచ్చిన తర్వాత నేను ఏమేమి షాపింగ్ చేసుకొని వస్తాను, ఏమేమి కొనుక్కొస్తానని చెప్పేసి మీకు తర్వాత అయితే చూపించి క్లియర్గా మాట్లాడతాను. ఇంక ఇప్పుడు ఆయన కాల్ చేశాను, వస్తానని అన్నారు. సో రాగానే ఇంకా టౌన్లోకి అయితే వెళ్ళాలి. సో ఇంకా పొద్దున్నుంచి వెళ్ళడానికైతే నేనైతే ఫ్రీగానే ఉన్నాను. కాకపోతే ఆయనకి కొంచెం బిజీ కదా, ఆఫీస్లో వర్క్ ఉంటుందని చెప్పేసి ఇంకా ఈవినింగ్ వెళ్దాంలే, ఎండ కూడా ఉండదని చెప్పారు. సరే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నా. ఇంకా వచ్చిన తర్వాత ఇంకైతే వెళ్ళాలి. సో వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను మీతో, ఓకేనా?
ఇంకా ఆయన అయితే వచ్చారు. వచ్చిన వెంటనే మేమైతే ఇంకా టౌన్లోకి బయలుదేరేసాము. టౌన్లోకి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ ఫ్రూట్స్ అవి కొనుక్కుంటూ ఉన్నాము. ఇంకా కొన్ని పర్చేస్ చేసాము, చేయాల్సినవి కూడా ఉన్నాయి. ఇంకా ఈ ఫ్రూట్ షాప్లో అన్నీ కూడా దొరుకుతాయని చెప్పేసి మేము ఇక్కడికైతే వచ్చాము. ఇది వచ్చేసరికి ఎక్కడంటే మనకి పలమనేరులోనే సరస్వతి కేఫ్కి ఆపోజిట్లో మనకి రోడ్ సైడే ఉంటుందన్నమాట ఇది కార్నర్లో. సో ఇక్కడైతే మనకి డ్రై ఫ్రూట్స్, అలాగే ఫ్రూట్స్, ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్, దొరకని ఫ్రూట్స్ అంటూ ఏముండవు. సో అందుకని చెప్పి ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడైతే తీసుకున్నాము. రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తారనమాట అన్నీ కూడా కొంచెం తక్కువ రేట్కి. సో మనకి 10 రూపాయలు తగ్గినా తగ్గినట్టే కదా. సో ఆ థాట్తో అనమాట. సో మిడిల్ క్లాస్ వాళ్ళంటేనే అంతే, 10 రూపాయలు తగ్గేదే తీసుకుంటాం, ఏదైనా 10 రూపాయలు తగ్గేదే ఆలోచిస్తాం కదా. సో అట్లా ఇంక నేను మా ఆయన్ని అడుగుతూ ఉన్నాను, 2.5 కిలో తీసుకున్నాను, 50 కంటే పైనే ఉన్నాయి, సరిపోతాయి కదా అని చెప్పేసి అంటూ ఉన్నాను. సో చాలులే అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకా ఏమైనా తీసుకుందాం అనేసి చూస్తూ ఉన్నాము. పిల్లలు ఉన్నారు కదా, ఫ్రూట్స్ అవి ఈ మధ్య ఫ్రూట్స్ కూడా ఏమీ తీసుకోవట్లేదు అనమాట పిల్లల కోసం అయితే. ఈ ఇంట్లో రిపేర్లు ఇంకా అవి ఇవి రిపేర్లు చేయించడానికే డబ్బులంతా ఖర్చు అయిపోతూ ఉంది. సో అట్లా ఇంకా పువ్వులు తీసుకోవడానికి వచ్చాము. పువ్వులు అయితే ఇక్కడ ఫ్రెష్గా బాగున్నాయి అనమాట, అంటే మొగ్గలు తెచ్చి కట్టారు. ఇంకా అక్కడైతే 2 మూరలు పువ్వులు అయితే తీసుకుంటూ ఉన్నాను. వీళ్ళు కూడా తెలిసిన వాళ్ళు అనమాట, అంటే అలవాటుగా కొంటూ ఉంటాం కాబట్టి మనం అక్కడికే వచ్చి తీసుకుంటూ ఉంటాము. సో ఇంక ఇక్కడ శివాలయం ఆల్ట్రేషన్ అవి జరుగుతూ ఉంది, అందుకే ఇసుక అంతా కనిపిస్తూ ఉంది. టెంపుల్ అంతా రెడీ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానులేండి, బాగా రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ నుంచి కూడాను మేము పువ్వులు అవి తీసేసుకొని ఇంకా కావాల్సినవన్నీ తీసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇంకా బేకరీకి వచ్చేసాము. ఇది అక్షయ బేకరీ అని చెప్పి మనకి మంజునాథ థియేటర్ ఆపోజిట్లో ఉంటుంది. ఇంక ఇక్కడైతే స్వీట్ అయితే చెప్పాను, వాళ్ళైతే కట్టిస్తూ ఉన్నారు. ఇంకా మీరు ఇంతకీ ఇవన్నీ ఎక్కడ కొనుక్కుంటున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. నేను చెప్తానండి. అన్నీ కొనుక్కొని ఇంటికి వెళ్ళిన తర్వాత కూర్చొని అయితే మీతో మాట్లాడతాను. ఇది ఒక స్పెషల్ డే కోసం అన్నమాట. ఇది నాతో పాటు మీ అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యే విషయం కాబట్టి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. టైం అయితే కరెక్ట్గా 6:30 అయ్యింది. ఇప్పుడే టౌన్లోకి అయితే వెళ్ళేసి వచ్చాము. కొంచెం షాపింగ్ అవి చేసుకొచ్చాము. షాపింగ్ దేనికి అంటే మనం ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. దేనికోసం అనేది రేపు రివీల్ చేస్తాను. అండ్ ఆ లోపల మీరు ఎవరైనా గెస్ట్ చేస్తే కనుక కామెంట్స్లో షేర్ చేయండి. సో మనమైతే ఒక మంచి పని చేయబోతున్నాం రేపు అయితే, నలుగురికి ఉపయోగపడే పని, అలాగే ఒక మంచి పని చేయబోతున్నాము. సో అది ఏంటి అనేది ఒక బిగ్ సర్ప్రైజ్. అదేంటనేసి అయితే మనం రేపటి వీడియోలో చూద్దాం. అండ్ ఆ లోపల మీరు గెస్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకొచ్చాను, ఇంకేమేమి తేవాలి అన్నది మీకు ఇప్పుడైతే చెప్తాను. సో ప్రజెంట్ అయితే ఇంకా నేను షాపింగ్ అయితే ఏమేమి చేశానని చెప్పి చూపిస్తాను. అండ్ అయితే శారీ, సో శారీ అండ్ దాంతోపాటు ఇక్కడ పసుపు, కుంకుమ, బొందారం, బ్యాంగిల్స్ ఇవన్నీ ఉన్నాయి ఇందులో. సో తర్వాత పువ్వులు, ఇంకా అరటిపళ్ళు. సో అరటిపళ్ళు 2.5 కిలో ఉన్నాయి ఇవి అరటిపళ్ళు. తర్వాత తాంబూలం, ఆకులు, ఒక కట్ట ఆకులు, వక్కలు ఉన్నాయి. దాని తర్వాత స్వీట్, ఓకేనా. సో ఇప్పుడు ప్రజెంట్ షాపింగ్ అయితే ఇదయింది. ఇంకా రేపు కొన్ని మనం ఆర్డర్ చేసినవి అయితే రేపు వస్తాయన్నమాట. ఒక 10:30 11 ఆ టైంకి వస్తాయి. సో వాటన్నిటిని తీసుకొని మనం ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో అదేంటనేసి అయితే రేపటి వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను, ఓకేనా. సో ఇదైతే చాలా స్పెషల్ వీడియో అనమాట మనకి. అండ్ ఇదన్నమాట ఇంకా మేము చేసిన షాపింగ్ అయితే. దీని గురించి ఇంక ఇప్పుడు ఎక్కువ మాట్లాడను, రేపు మాట్లాడతాను. సో నాకైతే చాలా స్పెషల్ అండ్ మీకు కూడా చాలా స్పెషలే. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్ అనమాట అది. సో ఆ వీడియోలో చూసేద్దాం రేపు, ఓకేనా. సో ఇది ఈరోజు వీడియో. హోప్ మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మీ సపోర్ట్ నాకు ఇలాగే ఇవ్వండి, ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తూ నన్ను ఆశీర్వదించండి, ఓకేనా. సో మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thank you, bye.